Hi friends, welcome to our channel all time real fact న్యూస్కి స్వాగతం. ఎవరైతే మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు పక్కన ఒకటి బెల్ అనే గంట కనిపిస్తుందండి, దాన్ని ఆన్లో పెట్టుకోండి. ఆన్లో పెట్టుకోవడం ఎందుకంటే మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలోనే రావడం జరుగుతుంది. తద్వారా వీడియోస్ అనేది చూడడానికి మీకు అవకాశం అనేది ఎక్కువ సంఖ్యలో కనిపిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెన్షనర్లకు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. మీకైతే అన్ని ఛానల్ కంటే ముందుగా మీకైతే గుడ్ న్యూస్ అనేది అందించడం అయితే జరుగుతుంది. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు అధికారుల నుంచి కొంత సమాచారాన్ని సేకరించి పత్రికలో వచ్చిన సమాచారాన్ని అంతా కూడా మీకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి చూడండి. ఈ వీడియో చూసిన వెంబడే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. వివరాలకు వెళ్ళిపోయినట్లయితే దివ్యాంగులకు భారీగా పెన్షన్లు పెంపు, అక్టోబర్ 26 నుండి అర్హుల ఖాతాలోకి జమ. తెలంగాణ రాష్ట్ర సర్కారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కీలక నిర్ణయం అయితే తీసుకురావడం జరిగింది. పెన్షనర్లకు ఉద్దేశించి గతంలో చూసుకున్నట్లయితే మనకు బీఆర్ఎస్ హయాంలో పెన్షనర్లకు వృద్ధులకు 2016, వికలాంగులకు 3016 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఆ యొక్క పెన్షన్ అనేది మనకు 6 గ్యారంటీలలో ఒక పథకంగా తీసుకువచ్చి ఆ యొక్క పెన్షన్ అనేది ఒక్కొక్కటి 1000 రూపాయలుగా పెన్షన్ అయితే పెంచిన విషయం అందరికీ తెలిసిందే. ఈ యొక్క పెన్షన్ చూసుకున్నట్లయితే వృద్ధులకు 3016, వికలాంగులకు 4016, ఇవన్నీ పెన్షన్ పెంచిన విషయం తెలిసిందే. వీటితో పాటు 6016 రూపాయలు కూడా దివ్యాంగులకు పెన్షన్ అయితే ఇవ్వాలని కూడా కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ యొక్క విషయం అనేది గత సంవత్సరము చెప్పడం జరిగింది. అయితే ఈరోజు దివ్యాంగులకు ఆసరా పెన్షన్లపై భారీగా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని తాజా సమాచారం. పెన్షన్ అనేటివి ఇప్పుడు ఎలక్షన్స్, సర్పంచ్ ఎలక్షన్స్, అదేవిధంగా మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్న కారణంగా ఈ యొక్క కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. మనకు వచ్చే నెల నవంబర్ 6వ తారీఖున హైకోర్టు హియరింగ్ ఉంది కాబట్టి మనకు బీసీ రిజర్వేషన్ ఇంకా పూర్తి కాలేదు కాబట్టి దీనిపై తుది నిర్ణయం వచ్చిన వెంబడే పెన్షన్ అనేది భారీ సంఖ్యలో పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హుల అందరి ఖాతాలో గతంలో పెన్షన్లు ఏవైతే ఉన్నాయో 4016 రూపాయలు కానీ 3016 రూపాయల పెన్షన్ అన్నీ కూడా అర్హుల ఖాతాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జమ చేయడం జరిగింది. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క అక్టోబర్ నెల 26వ తారీఖు నుండి అంటే మరో 2 రోజుల్లోనే ఈ యొక్క పెన్షన్ అనేటివి కూడా అర్హుల ఖాతాలో జమ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర సర్కారు సంక్షేమ పథకాలతో దూసుకుపోతున్న తరుణంలో ఇటు పెన్షనర్లకు పెద్దపీట వేయడం జరిగింది. వారితో పాటు మహిళలకు సంబంధించి mahalakshmi పథకం ఏదైతుందో 2500 రూపాయలు ఆ యొక్క పథకాలు మనకు ఎలక్షన్స్ ముందుగా అర్హుల ఖాతాలో జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు మాట ఇవ్వడం జరిగింది. అయితే వీటిలో భాగంగానే అర్హుల ఖాతాలో ఎవరైతే 2500 రూపాయలు ఉన్నాయో తెలంగాణలో ఉన్న ఆడపడుచులందరికీ ఎవరైతే 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు ఉన్న వారికి అందరూ కూడా ఈ యొక్క mahalakshmi సంబంధించి మహిళలకు 2500 రూపాయలు ప్రతి నెల ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. వీటితో పాటు మహిళలకు వచ్చే నెల 19వ తారీఖు నుండి బతుకమ్మ చీరలు పంపిణీ కూడా పంపించేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. బతుకమ్మ కానుకగా ఇవ్వాల్సిన చీర అనేటివి అప్పటికే పూర్తి కాలేని నేపథ్యంలో ఈ యొక్క చీరలు అనేటివి నవంబర్కు పోస్ట్ పోన్ కావడం జరిగింది. ఈ నవంబర్లో ఒక చీర ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సంక్రాంతికి మరొక చీర ఇవ్వడం జరుగుతుందని, ఒక సంవత్సరానికి 2 చీరలు 800 రూపాయలతో కూడిన పట్టు చీరలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే హామీ ఇవ్వడం జరిగింది. దీనిని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర మహిళా సర్కారు, మహిళా ఉద్యోగులు, మహిళలు అందరూ కూడా హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది. అయితే మహిళలకు సంబంధించి 2500 రూపాయలు అప్లికేషన్ విధానం, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా త్వరలోనే మీకు వీడియోస్ రూపంలో అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. Thank you.